నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, శ్రీ శరవణ భవాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాల గురించి తెలుసుకుందాము. ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్కి వచ్చేసింది. సో లాస్ట్ నెల మనకి ఈ నెలలో మనకి కొన్ని గ్రహాలు మారుతున్నాయి, చిన్న చిన్న గ్రహాలు. వాటి యొక్క గ్రహ సంచారం ఎలా ఉంది, వాటి యొక్క ట్రాన్సిట్ ఎఫెక్ట్స్ మనకి ద్వాదశ రాశుల పైన ఎలా ఉండబోతుందో మనము క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజెంట్ గోచారం ఎలా ఉంది, గ్రహాల యొక్క సంచారణ ఆకాశంలో. ఓకేనా? సో ఇప్పుడు మనకి రవి చూసుకుంటే డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. డిసెంబర్ పదిహేనో తారీఖు రాత్రి పది గంటల పదిహేను నిమిషాలకు ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారము ఆయన ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారు. బుధుడు వక్రిగతిలో ఉండి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది జ్యేష్ఠ నక్షత్రంలో. అక్కడ గంధాంట డిగ్రీస్లో ఉంటారనమాట బుధుడు ఈ డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు కూడా. ఆ డిసెంబర్ పదిహేనో తారీఖు నుంచి మంత్ ఎండింగ్ వరకు కూడా బుధుడు వృశ్చిక రాశిలోనే ఉంటారు. అండ్ మనకి శుక్రుడు వచ్చేసి డిసెంబర్ రెండో తారీఖు వరకు ధనుసు రాశిలో ఉండి తర్వాత మనకి మకర రాశిలోకి ట్రాన్సిట్ జరగడం చూస్తాము. దాని తర్వాత నెలాఖరికి కుంభరాశిలోకి ఎంటర్ అవుతారనమాట శుక్రుడు. గురుడు చూసుకుంటే వృషభ రాశిలో వక్రిగతిలో ఉండి రోహిణి నక్షత్రంలోనే ట్రాన్సిట్ చేస్తారు ఈ సంవత్సరం ఎండింగ్ వరకు కూడా. తర్వాత శనికి వస్తే మొన్నటి వరకు కూడా వక్రిగతిలో ఉండి ఇప్పుడు డైరెక్ట్ అయ్యారు కాబట్టి శతభిష నక్షత్రంలో ట్రాన్సిట్ జరుగుతుంది కుంభరాశిలో. తర్వాత డిసెంబర్ నెలాఖరికి ఆయన పూర్వభాద్ర నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరుగుతుంది. రాహు వచ్చేసి మనకి ఉత్తరభాద్ర నక్షత్రం మీనరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది. కేతు ఉత్తర ఫాల్గుని నక్షత్రం సింహరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది ఈ నెలాఖరి వరకు. ఇలాంటి పరిస్థితి గ్రహ గోచారం చూసుకుంటే దాంతోపాటు కుజుడు వక్రిగతిలోకి ట్రాన్సిట్ అవుతారనమాట. ఆల్రెడీ కర్కాటక రాశిలో నీచ స్థానంలో ఉన్నారు. అక్కడి నుంచి కుజుడు ఇప్పుడు డిసెంబర్ ఏడో తారీఖున వక్రి అవుతారు, అంటే నీచలో వక్రి అనమాట. సో మనకి ప్రజెంట్గా ఇప్పుడు ఉన్న గ్రహగతులలో మూడు గ్రహాలు వక్రిగతిలో ఉన్నాయి. సో ఈ మూడు గ్రహాలు వక్రిగతిలో ఉన్నప్పుడు కొద్దిగా మనకి రెగ్యులర్గా మనం ఏదైతే చేస్తూ ఉంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా మనము ప్లాన్ చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ ప్రజెంట్ గ్రహ గోచార రీత్యా మనం చూసుకుంటే ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతుంది, వాళ్ళ మ్యారేజ్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, లేకపోతే హెల్త్ పరంగా, కెరియర్ పరంగా ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయో మనము క్లుప్తంగా తెలుసుకుందాము. ఇప్పుడు సింహరాశి వాళ్ళ యొక్క డిసెంబర్ రాశి ఫలాలు తెలుసుకుందామండి. సింహరాశి వాళ్ళకి రవి వచ్చేసి వీళ్ళకి చతుర్థ స్థానంలో సంచారం జరుగుతూ ఉంటుంది నెల మొదటి నుంచి పదిహేను రోజుల వరకు కూడా. ద్వితీయంలో కేతు సంచారము, అష్టమంలో రాహు సంచారము, సప్తమంలో శని సంచారము, గురు యొక్క గురు రెట్రో దశమ స్థానంలో సంచారం జరుగుతూ ఉంది.
శుక్రుడు వచ్చేసి వీళ్ళకి పంచమంలో సంచారము, తర్వాత డిసెంబర్ రెండో తారీఖు నుంచి షష్టంలో సంచారం జరగడం మనకి కనిపిస్తూ ఉంది. కుజుడు వచ్చేసి నీచలో ఉండి వక్రిగతిలో ఉండి డిసెంబర్ ఏడో తారీఖు నుంచి మనకి వ్యయస్థానంలో సంచారం కనిపిస్తుంది. ఇలాంటి గోచార పరిస్థితి చూసుకుంటే సింహరాశి వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయంటే, మొదట పదిహేను రోజులు కూడా కొద్దిపాటిగా కాన్ఫిడెన్స్ లేకుండా ఉండే పరిస్థితి కనిపిస్తూ ఉంటుందన్నమాట. అనవసరమైన ఈగో క్లాషెస్లోకి వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. డొమెస్టిక్ ఎన్వైరన్మెంట్ అంటే గృహ వాతావరణానికి సంబంధించిన కొద్ది సమస్యలు మనకి క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ. అది కాకుండా ఏంటంటే వీళ్ళకి బుధుడు కూడా వక్రిగతిలో ఉండంటే ద్వితీయాధిపతి బుధుడు వక్రిలో ఉండడం అనమాట. ద్వితీయాధిపతి అండ్ లాభాధిపతి బుధుడు వక్రిలో ఉండి చతుర్థ స్థానంలో ఉండడం ఏమవుతుందంటే ఆర్థికంగా వీళ్ళు కొద్దిగా స్లో అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వ్యయంలో కూడా కుజుడు భాగ్యాధిపతి వీళ్ళకి న్యాచురల్గా కాబట్టి ఆయన వ్యయంలో వక్రిగతిలో ఉండడం కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపించట్లేదు. ఉద్యోగ పరిస్థితి చూసుకుంటే ఆఫీస్ ఎన్వైరన్మెంట్లో కూడా కొద్దిపాటిగా మేనేజర్స్ నుంచి కొంచెము ఈగో క్లాషెస్ కనిపిస్తూ ఉన్నాయి. గురుడు వక్రిగతిలో ఉండడము అండ్ ఆపోజిట్ నుంచి మనకి రవి యొక్క దృష్టి పడుతుంది. ఇది డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకు మనకి కనిపిస్తుంది. రవి ఎప్పుడైతే పంచమ స్థానానికి ట్రాన్సిట్ జరుగుతుందో అక్కడ ఏం జరుగుతుందంటే కొద్దిపాటిగా వీళ్ళల్లో ఒక షైన్ రావడం స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే లగ్నాధిపతి రవి పంచమంలో ట్రాన్సిట్ అవ్వడం ఏంటంటే క్రియేటివిటీ స్కిల్స్ ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఆల్రెడీ ఒక అగ్నితత్వ గ్రహము మళ్ళీ అగ్నితత్వ రాశిలోకి వెళ్ళేసరికి వీళ్ళలో ఒక కొత్త ఎనర్జీ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పటి వరకు ఏవైనా ప్రమోషన్కి సంబంధించి ఇబ్బందులు ఏవైనా ఉండుండి కెరియర్లో రికగ్నిషన్ లేదు అని అనుకుంటే కనుక డిసెంబర్ ఫిఫ్టీన్త్ తర్వాత నుంచి వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే సప్తమ స్థానంలో శని శని ట్రాన్సిట్ మనకు ఉంది కాబట్టి భార్యాభర్తల మధ్య కొద్దిపాటిగా ఈగో క్లాషెస్ అది కంటిన్యూ అవుతూ ఉంటుంది ఈ నెల కూడా. ఎందుకంటే ఒక శని సుదీర్ఘ ప్రయాణం చేస్తూ ఉన్నారు కదా కుంభరాశిలో, ఒక దాదాపు ఒక వన్ ఇయర్ నుంచి అక్కడే ఉన్నారు కాబట్టి అది మనకి కనిపిస్తూ ఉంది. సో ఈ ఈ ఈ నెలలో కూడా వీళ్ళకి కొద్దిపాటిగా ఈగో క్లాషెస్ అనేవి కనిపిస్తున్నాయి అన్నమాట. అష్టమ రాహుకి సంబంధించి ఏంటంటే రీసెర్చ్ అంటే పాజిటివ్ మైండ్ సెట్తో కనుక చూసుకుంటే రీసెర్చ్ ఓరియంటెడ్ ఫీల్డ్లో వీళ్ళు రాణించడానికి చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్. ఇంకెప్పుడు ఇది ఎక్కువ ఎన్హాన్స్ అవుతుందంటే ఎప్పుడైతే రవి మనకి ధనుసులోకి ఎంటర్ అవుతారో పంచమ స్థానము అండ్ అష్టమ స్థానంలో ఉన్న రాహు ఈ రెండు కూడా క్రియేటివిటీకి వీళ్ళకి చాలా మంచి గైడెన్స్ ఇచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి స్కిల్ సెట్ కొద్దిగా న్యూగా ఏదైనా ట్రై చేస్తే కనుక వీళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. కాకపోతే నెగిటివ్ ఆస్పెక్ట్లో చూసుకుంటే ఏంటంటే అత్తవారింటితోటి మాత్రం ఈ నెల కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సుదీర్ఘకాలంగా ఏదైనా హెల్త్ ఇష్యూస్ కనుక వీళ్ళని ఇబ్బంది పెడుతుంటే కనుక ఈ నెలలో కొద్దిగా అగ్రివేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే షష్ఠ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఆయన తృతీయాధిపతి అవుతారు కాబట్టి ఇక్కడ షష్ఠ స్థానంలో శుక్రుడి సంచారము వీళ్ళకి కొద్దిపాటిగా లేడీస్ అయితే కనుక యూటిరస్కి సంబంధించి ప్రాబ్లమ్స్ రావడము, లేకపోతే ఇది వరకు నుంచి పీసీఓడి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఆ ప్రాబ్లమ్స్ ఒకటి మళ్ళీ అగ్రివేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. జెంట్స్ అయితే కనుక కొద్దిపాటిగా డైజెస్టివ్ సిస్టమ్స్కి సంబంధించి ప్రాబ్లం కనిపిస్తూ ఉంది.
కాళ్ళకి సంబంధించి ఇబ్బందులు రావడం, అంటే కీళ్ళ నొప్పులు, అరికాలల్లో మంటలు, థైస్కి సంబంధించి ప్రాబ్లమ్స్, నరాలకి సంబంధించి ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే బుధుడు చతుర్థ స్థానంలో గండంత డిగ్రీస్లో ఉంటారు కాబట్టి ఈ నర్వస్కి సంబంధించి కూడా కొద్దిపాటిగా ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉంటాయి. అతిగా ఆలోచించడం అన్నమాట. ఎందుకంటే ఓవర్ థింకింగ్ కొద్దిగా ఎక్కువ చేసే పరిస్థితి మనకి కనిపిస్తుంది సింహరాశి వాళ్ళకి ప్రజెంట్ గోచార రీత్యా చూసుకుంటే. ఆ ఓవర్ థింకింగ్ దేనివల్ల ఉంటుందంటే ఫస్ట్ కెరియర్ ఇష్యూస్ వీళ్ళకి, ఫైనాన్షియల్ అండ్ కెరియర్ ఇష్యూస్లో కొద్దిగా వీళ్ళకి కుదిపేసే సమయం అని చెప్పుకోవచ్చు ఈ ఈ నెల కూడా. అది కాకుండా మ్యారిటల్ ప్రాబ్లమ్స్ అంటే భార్య భర్తలకి మధ్యలో కొద్దిగా ఇబ్బందులు రావడము, అది ఇంకా కంటిన్యూ అవ్వడము, దానివల్ల సపోర్ట్ సిస్టమ్ ఉండకపోవడం, ఇది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఫ్యామిలీకి సంబంధించి ద్వితీయంలో కేతు సంచారం కూడా ఏంటంటే వీళ్ళకి ఆల్రెడీ ఒక రకంగా ఐసోలేట్ అయిపోయి ఉన్నారనమాట. ఒంటరిగా ఉండడానికి ఇష్టపడడము మనకు కనిపిస్తూ ఉంది సింహరాశి వాళ్ళకి గత కొంతకాలంగా. సో అది ఈ నెలలో కంటిన్యూ అవుతుంది కాబట్టి ఫ్యామిలీ సపోర్ట్ కూడా కొద్దిగా కనిపించట్లేదు. తల్లిగారికి ఆరోగ్యం పట్ల కొద్దిగా కేర్ఫుల్గా ఉండడానికి చూసుకోండి. ఆవిడ హెల్త్ ఏదైనా కనుక ఇబ్బందికరంగా ఉంటే కనుక ఇమీడియట్ మెడికల్ సూపర్విజన్ తీసుకోండి, హాస్పిటల్కి తీసుకెళ్ళండి. తండ్రి ఆరోగ్యం పట్ల కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి. ఎప్పటి వరకు అంటే రవి జ్యేష్ఠ నక్షత్రంలో ట్రాన్సిషన్ అయ్యేంత వరకు కూడా కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. అంటే అది మనకు ఆల్మోస్ట్ డిసెంబర్ టెన్త్ ఆ టైం నుంచి, అంటే డిసెంబర్ టెన్త్ కంటే ముందు నుంచి కూడా మనకి రవి జ్యేష్ఠలో ట్రాన్సిషన్ జరిగే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఆ టైంలో కొద్దిగా తండ్రి గారి ఆరోగ్యం పట్ల కొంచెం కేర్ఫుల్గా ఉండండి. వాళ్ళకు కూడా అనవసరమైన చిక్కులు రావడము ఇది కనిపిస్తుంది. సింహరాశి వాళ్ళ పిల్లలు బెటర్గా చదువులో రాణించడానికి డిసెంబర్ పదిహేనో తారీఖు నుంచి వీళ్ళకి మంచి స్కోప్ కనిపిస్తుంది. పిల్లలు చెప్పిన మాట వినడము, అంటే ఫోర్టీన్త్ వరకు కూడా వృశ్చిక రాశిలో ట్రాన్సిషన్ ఉన్నప్పుడు ఏంటంటే కొద్దిగా ఇబ్బంది పెడుతుంటారు. కానీ ఫిఫ్టీన్త్ తర్వాత ధనుసు రాశిలోకి వచ్చినప్పుడు ఏంటంటే కొద్దిగా పిల్లలు కూడా చెప్పిన మాట వినడం అనేది కనిపిస్తుంది. కానీ ఓవరాల్గా చూసుకుంటే హెల్త్ పరంగా వీళ్ళకి మేజర్ కాంప్లికేషన్స్ ఎక్కడ వస్తాయంటే మెంటల్ హెల్త్ కొద్దిగా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంది. అండ్ అందులో ఇంకొకటి ఏంటంటే నిద్రకి సంబంధించి ఇబ్బందులు రావడము. ఎందువల్ల అంటే కుజుడు మనకి వ్యయ వ్యయస్థానంలో సంచారం జరుగుతున్నారు కాబట్టి అక్కడ కొద్దిగా స్లీప్ ప్యాటర్న్స్లో డిస్టర్బెన్సెస్ కనిపిస్తూ ఉంటుంది. ఐసోలేషన్లా ఉండకుండా వీలైనంత మట్టుకు నలుగురితో తిరుగుతూ ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇంకా మీకు బెటర్ రిజల్ట్స్ రావాలి అనుకుంటే కనుక ఆదిత్య హృదయం పఠనం చేయండి. ప్రతి ఆదివారం రోజు సూర్యుడికి ఉపవాసం ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీ రాశ్యాధిపతి లగ్నాధిపతి రవి కాబట్టి సూర్యుడికి ఉపవాసం ఉండడం ఆదివారం చేసుకుంటే బాగుంటుంది మీకు. అలా కాకుండా కుజుడు వ్యయస్థానంలో సంచారం జరుగుతుంది, అందులో నీచలో ఉంటారు, భాగ్యాధిపతి కూడా కాబట్టి మీరేం చేస్తారంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన రెగ్యులర్గా చేసుకోవడము, మంగళవారము వీలైతే దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి విజిట్ చేసి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మీ పేరున తిరిగి అర్చన చేయించుకున్న, అభిషేకం చేయించుకున్నా కూడా ఈ నెలలో మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. నమస్తే.